బియ్యపు వడియాలు చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తినేస్తారు. స్నాక్స్ లాగా పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో పక్కా కొలతలతోని తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోలోకి వెళ్ళేద్దామా మరి? Hi everyone, welcome to our channel Swathi Rangu. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగుండాలి. వేసవికాలం వచ్చేసింది కదా, ఎంచక్క బియ్యం రవ్వతో వడియాలు పెట్టేద్దాం. చాలా ఈజీ ప్రాసెస్, పక్కా కొలతలతో చెప్తాను, పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. రేషన్ బియ్యం ఉంటాయి కదండి, వాటిని దొడ్డుగా రవ్వ పట్టించుకోవాలి. రవ్వ పట్టించుకున్న దాంట్లో ఇంకా సన్నం కూడా పిండి వస్తుంది, దాన్ని మొత్తం కూడా జల్లించుకోవాలి. ఎందుకంటే మనం వడియాలు పెట్టేటప్పుడు ముద్ద ముద్దలుగా అవుతాయి. అలా కాకుండా ముందుగా రవ్వను జల్లించుకోవాలి. ఇంకా రవ్వ వస్తుంది, దాన్ని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు రవ్వ జల్లించుకున్నాం కదా, ఆ రవ్వను ఈ గ్లాస్తోనే నేను రెండు గ్లాసులు పోసుకుంటున్నాను. దీనికి కొలతతో చెప్తాను, పక్కా కొలతలతోని. నేను రెండు గ్లాసుల రవ్వకి రెండు పిరికిళ్ళ చొప్పున నువ్వులు వేసుకుంటున్నాను. మేము ఎక్కువగా తింటామనంటే ఎక్కువగా వేసుకోవచ్చు. ఉప్పు కొలత ఎలా వేసుకోవాలంటే ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్లు, అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళకి ఒక చెంచా చొప్పున పడుతుంది. అంటే నేను రెండు గ్లాసుల రవ్వకి ఎనిమిది గ్లాసుల నీళ్లు కాబట్టి నాలుగు చెంచాల ఉప్పు తీసుకున్నాను. చెంచా చిన్నదా పెద్దదా చూసుకోండి, మరి పెద్దదైతే రెండే చెంచాలు పడుతుంది, చిన్నగా ఉంటే నాలుగు చెంచాలు పడుతుంది. జీలకర్ర అండి ఒక గ్లాస్కి ఒక స్పూన్ చొప్పున పడుతుంది. నేను టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇది పాప్కర్ అండి, తినే సోడా లానే ఉంటుంది. ఇది మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని రెండు గ్లాసులకి ఒక స్పూన్లో పావు వంతు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏ గ్లాస్తోనైతే రవ్వ కొలుచుకున్నామో ఆ గ్లాస్తోనే ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. చిన్నదిగా పెట్టుకోకూడదండి, ఎందుకంటే అది ఎంత కుక్ అయితే అంత మంచిగా పొంగుతాయి వడియాలు అనేటివి. ఇలా పోసుకున్న తర్వాత ఒక మూత పెట్టి ఆ వాటర్ అనేటివి బాగా బాయిల్డ్ అవ్వాలండి. ఇప్పుడు నువ్వులు, జీలకర్ర ఇవన్నిటివి నీట్గా కడిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే దుమ్ము అలాంటివి ఉండకుండా ఉంటుంది. చూడండి, వీటిని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి వాటర్ చూద్దాం. చూడండి మసులుతున్నవి. ఇప్పుడు నువ్వులు, జీలకర్ర, ఉప్పు, పాప్కర్ అన్నీ వేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఇవన్నిటివి మరుగుతూ ఉంటవి. మంచిగా వాటర్కి కూడా అనేటివి పడుతుంది. పాప్కర్ అయినా సాల్ట్ అయినా నువ్వులైనా మంచిగా కుక్ అయితే. ఇప్పుడు చూడండి మసులుతున్నవి వాటర్. ఇప్పుడు మంట కాస్త చిన్నగా పెట్టుకొని ఒక చేత్తో రవ్వ పోస్తూ ఒక చేత్తో కలుపుతూ ఇలా మొత్తము కూడా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఇట్లా సలసల సలసల మరగాలి, అప్పుడే మంచిగా రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. ఎంత ఉడికితే అంత మనకు వడియాలు అనేటివి పొంగుతాయండి మనం వేగించుకున్నప్పుడు. చూడండి, ఇలా రవ్వ పోస్తూ కలుపుకోవాలి మొత్తము కూడా. మళ్ళీ ఒక్కసారి మొత్తము కూడా ఎక్కడైనా ఉండలు ఉన్నాయా అని చూసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. చూడండి, దగ్గరికి వచ్చినట్టుంది. అప్పుడు కొంచెం చిన్నగా పెట్టుకొని మంచిగా చూడండి ఎలా అన్నం మనం మూతేస్తే ఎలా ఉమ్మగిలిందో అలా అయింది కదండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కింది నుండి కలుపుకోవాలండి, ఎందుకంటే ఏమన్నా అడుగు అంటిందా అనేది చూసుకోవాలి. కాకపోతే ఎక్కడ అంటలేదండి, నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇలానే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అన్నం మనం మూతేస్తే ఎలా వచ్చిందో అలా వచ్చింది. చూడండి, ఒక్కసారి మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడండి, మనం చూడొచ్చండి మనం ఎలా కుక్ అయిందో కూడా తెలుస్తుంది, ఎందుకంటే రవ్వది కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. మళ్ళీ ఒకసారి మొత్తం కింది నుండి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, అయిపోయిందండి. అన్నం మూత తీస్తే ఎలా ఉమ్మగిలి ఇలా పొగలు వస్తే కుక్ అయినట్టు అర్థం అండి, అన్నమైనా ఇదైనా కూడా. చూడండి, మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు అనేది ఇది కుక్ అయిందని అర్థం. దీన్ని ఇప్పుడు కాస్త చల్లారనిద్దాం. చూడండి, ఇది చల్లారిపోయింది. ఇప్పుడు మనం వీటిని వడియాలు పెట్టేసుకుందాం. మనం వడియాలు పెట్టుకునేటివి పావులు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని ఒకసారి వీటిని నీళ్ళతో చుట్టూ ఇలా రాస్తే త్వరగా అతుక్కోకుండా వస్తుందండి. ఇది ఒక చిన్న ట్రిక్. ఆయిల్ పెడితే వస్తుంది, కాకపోతే మెతక అనేది వస్తుంది. అందుకోసమే వడియాలు త్వరగా పాడైపోతాయి. ఇలా పిసుక్కుంటూ కొంచెం కొంచెంగా తీసుకొని ఆ ప్రెస్ దాంట్లో వేసి వడియాలు ప్రెస్ చేసుకోవాలి. వడియాలు పెట్టుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి, ఎందుకంటే ఇవి వేడిగా లేవు కాబట్టి పాలిథిన్ కవర్ తీసుకున్నాను. వేడిగా ఉంటే మాత్రం కాటన్ ఒక చీరనైనా ఒక బట్టనైనా తీసుకోండి. ఇలా అన్నీ కూడా వడియాలు పెట్టేసుకోండి. మధ్యలో మధ్యలో ఈ పిండిని పిసుక్కుంటూ మూత పెట్టుకుంటూ ఉండండి, ఎండకుండా ఉంటుంది. ఎండితే మాత్రం పావుల నుండి విడిపోవు, అలానే ముద్దలు ముద్దలు వస్తుంది. మొత్తం కూడా ఇలానే పోసుకోండి. చూడండి, ఒక్క రోజులో ఎండిపోతాయి ఎండకైతే. కాకపోతే ఇవి ఫ్యాన్ గాలికి మళ్ళీ నెక్స్ట్ డే రోజు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం పిండి ఉంటే చూడండి అలా టర్న్ చేసి మళ్ళీ ఫ్యాన్ గాలికి పెట్టుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా త్వరగా ఊడొచ్చేస్తవి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటవి, త్వరగా అయిపోతుంది చేయడం కూడా, టైం అనేది వేస్ట్ అవ్వదు. చూడండి, నేను రెండు గ్లాసులు పెట్టుకుంటే దీనడు అయినాయండి, సరిపోతాయి వన్ ఇయర్ వరకు. ఎందుకంటే మనం పప్పుచారులోకి, సాంబార్లోకి, రసంలోకి ఏది చేసినా వడియాలు ఉంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఎంత అన్నమైనా ఏం చక్క పిల్లలు కూడా స్నాక్స్లా తినేస్తారు వీటిని. మా పిల్లలకైతే చాలా ఇష్టం, అందుకే చేయి మమ్మీ వడియాలు చెయ్యని అంటుంటారు. వీటిని ఒకసారి నూనె వేడి చేసుకుని వేగించుకుందాం. కాస్త నూనె ఎక్కువగా వేడయ్యాకనే వేయాలండి. కాస్త తక్కువగా నూనె వేగిస్తే ఇవి అనేటివి ఎక్కువగా ఆయిల్ పీల్చుకుంటవి, అలా వేయకూడదండి. నూనె అనేది మంచి కాగిన తర్వాత వేస్తేనే మంచిగా డీప్ ఫ్రై అయ్యి టేస్టీగా ఉంటవి. లేదంటే ఆయిల్ ఆయిల్ ఉండి టేస్టీగా ఉండవండి. సౌండ్ కూడా వస్తుంది, క్రిస్పీగా సౌండ్ వస్తుంది. చూడండి చూడండి ఆయిల్ వీటికి అస్సలు కూడా పట్టదు. చాలా టేస్టీ అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. పక్కా కొలతలతో చెప్పానండి. మీకు కొత్తగా చేసే వాళ్ళు కూడా ఇట్లే చేసేస్తారండి. మీకోసం మరెన్నో మంచి మంచి మీకోసం పెడతానండి. వీడియో చూస్తున్నప్పుడు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చెప్పేది అర్థమవుతుంది మీకు. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. మరెన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ Swathi YouTube channel. Thank you more interesting trending videos. Thank you everyone. మీకు ఎలాంటి వంటకమైనా, పూజ అయినా, హెల్త్ టిప్ అయినా, బ్యూటీ టిప్ అయినా కూడా నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకోసం వీడియో చేసి మరీ పెడతాను. Thank you more interesting trending videos. Thank you everyone. Bye అండి. నెక్స్ట్ వీడియోలో గోధుమ రవ్వ పాపడాలతో కలుద్దాం. బాయ్.